ఈ లోకముందు పరలోకముని చేరిన లక్ష్మీనరసింహ గారి ఆత్మశాంతి కోరుతూ వారి కుటుంబ సభ్యులు అన్నదానములతో హరినామస్మరణతో వారికి వైకుంఠ ప్రాప్తి చేకూరాలని ఇట్టి కథా కాలక్షేపం జరిపింపబడుచున్నది. మరి ఇట్టి సమయమున లక్ష్మీనరసింహ గారి ఆత్మశాంతి కోరుతూ కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పగడించదలిచిన వారు ఉంటే ఒక ఐదు నిమిషాల వారి పేరు పగడతాము, పగడించవలసిందిగా కోరుకుంటూ. మా ఇప్పుడు చెప్పమ్మా, అప్పుడే ఫస్ట్లో ఇచ్చినాయమ్మా, ఫస్ట్ ఇచ్చింది నువ్వేనమ్మా. కోడలైనటువంటి లక్ష్మీదేవి గారు కూడా అత్తమామల ఆత్మశాంతి కోరుతూ వంద వరహాలు సమర్పించారు. మళ్ళీ ఇంకో వందన ఎవరో ఏడెవరు భీమన్న భీమన్న గారు కూడా భూమన్న భూమన్న గారు లక్ష్మీనరసింహ గారి ఆత్మశాంతి కోరుతూ ఏమిచ్చినా వారి రుణము ఈరోజు కదా తీర్చుకోవడదని నూట పదహారులు సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని సర్వదక్క దేవదేవుడి చల్లగా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. చక్కనైనా నరసమ్మ గారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతారు, మా తల్లి బాధపడతారే.
సక్కనైనా నరసమ్మ గారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయాని మా తల్లి బాధపడినది.
అమ్మా కొడుకులు కోడాళ్ళ వదిలి వెళ్ళిపోతీవా తల్లి,
అయ్యో ఆ
అల్లులు అడబిడ్లను మరచి వెళ్ళిపోతీవా తల్లి, దేవలోకము చేరినావా తల్లి నరసమ్మ తల్లి మాయమ్మ.
సక్కనైనా నరసమ్మ గారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయాని మా తండ్రి బాధపడినది.
సత్యతావు నూరు రూపాయలు వేయించుకో, వచ్చింటుందిలే కోడి పందెములా. దారి తప్పి పోతివా మీ వారి సంగతి మరచినావా,
అయ్యో
దారి తప్పి పోతివా మీ వారి సంగతి మరచినావా, దేవలోకములోన చేరి దేవతైనావా, దిగి రాక ఉన్నావా.
కనైనా లక్ష్మణసమ్మ ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయానే మా తల్లి బాధపడినాది.
జై శ్రీమద్రమారమణ గోవిందో. లక్ష్మీ నరసింహ గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో.
గోవిందా గోవిందా.
నీ పేరుమా? వాళ్ళతో పగడల్లా. కీర్తిశేషులైనటువంటి తల్లిదండ్రులు రామప్ప కాంతమ్మ గారుల తల్లిదండ్రుల ఆత్మశాంతి కోరుతూ, నీ పేరమ్మ? కుమార్తె అయినటువంటి సరస్వతమ్మ గారు వారి తల్లిదండ్రిని మరవలేక ఏమిచ్చినా వారి రుణము ఈరోజే కదా తీర్చుకునేదని పది మంది సభలో ఐదు వందల వరహాలు సమర్పించారండి. వారిని వారి కుటుంబాన్ని సర్వదా
ఐదు వందలు కాదు, వంద. చేంజ్ చేయండి నేను.
మో ఇది ఐదు నూరులు వంద కాదా? ఎవరమ్మా? మహాతల్లి సరస్వతమ్మ గారు వాళ్ళ తల్లిదండ్రిని మరవలేక ఈ నిండు సభలో వంద మంది చూస్తుండగా ఐదు నూరు రూపాయలు ఇచ్చి తల్లిదండ్రిని నీకు దండ పెడతా పోమ్మ.
పోతే మరి
ఏ విధంగా పగడిస్తున్నారంటే ఆ సరస్వతమ్మ గారు పూలో పూలో ఎమ్మ మల్లె పూలే నాగ మల్లె పూలు మల్లె పూలు
ఆహా ఆ పూలో పూలో ఎన్న మల్లె పూల నాగా మల్లె పూల మల్లె పూల
అమ్మ నీ మీద బెమసేత అయ్య కూతురైన సరస్వతమ్మ ఏమిచ్చి పగడించ ఐదు నూర్లు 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 ఇచ్చినాదే.
జై మల్లె పూల మల్లె పూల మల్లె పూల మల్లె పూల
ఓ చెప్పేసి నువ్వు మళ్ళీ ఏంది వెనకాల కాసుకోండిదా
పొగడము, నేనేం అడగలేదు.
అడగలేదంట్లే. ఏమిచ్చి పగిడించా అయ్య ఎండి కానుకలిచ్చే నిన్న వేడుకతో పగిడించా అమ్మ రాగి కానుకలిచ్చే నిన్ను రచ్చాన పగిడించా అయ్య గోగు దానములిచ్చే నిన్ను గొప్పగానే పగిడించా.
మల్లె పూల మల్లె పూల మల్లె పూలు మల్లె పూల మల్లె పూల మల్లె పూల జై మల్లె పూల
పూలో పూలో ఎమ్మ మల్లె పూలే నాగ మల్లె పూలు మల్లె పూలు
ఆ పూల పూల ఎన్న మల్లె పూల నాగా మల్లె పూల మల్లె పూల
అమ్మ వార వారమనాడు ఆ సుక్కూరారమనాడు ఆ సక్కన్ని దినమోన ఆ సల్లన్ని పొద్దులో నీవు కొడుకుల విడనాడు ఆ కోడళ్ళ విడనాడు ఆ అల్లుళ్ళ విడనాడు ఆడబిట్ల విడనాడు పూల పూలో ఎమ్మ మల్లె పూలు నాగ మల్లె పూలు మల్లె పూలు
మల్లె పూల మల్లె పూల మల్లె పూల మల్లె పూలు మల్లె పూల జై మల్లె పూల మల్లె పూల మల్లె పూలు ఆ పూలు పూలు ఎన్న మల్లె పూలు నాగా మల్లె పూలు మల్లె పూలు.
జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా
రామప్ప గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో.
గోవిందా.
అమ్మ పేరమ్మా
నరసమ్మ నరసమ్మ కాంత
కాంతమ్మ గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. ఈ విధంగా ఆ భక్తురాలు సరస్వతమ్మ తల్లిదండ్రుల ఆత్మశాంతి కోరుతూ ఇంకెవరు ఏరేమో కదా ఐదు నూరులా మనవరాలైనటువంటి రోహిణి గారు కూడా అవ్వాతాతల ఆత్మశాంతి కోరుతూ రెండు వందల వరహాలు సమర్పించారండి.
గోవిందా. ఆహా.
చెర్లపల్లి రెడ్డమ్మ గారు కూడా లక్ష్మీనరసమ్మ గారి ఆత్మశాంతి కోరుతూ వంద వరహాలు సమర్పించారండి. తప్పట్లు కొట్టే తగ్గిస్తువే. వారిని వారి కుటుంబాన్ని సర్వదా దేవదేవుడు చల్లగా కాపాడాల్సిందిగా కోరుకుంటూ పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన. ఐదు నూరులే కదమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలేకి,
ఈ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ నరసమ్మ గారు, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
ఈ ఇల్లు స్థిరము కదమ్మా ఓ లక్ష్మణ సమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ,
ఆ మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మా,
పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎలా గలుగునే.
ఆ పాపాలు ఎన్నో తెలిసివే ఓ మట్టి బొమ్మ, ముక్తి నీకు ఎలా కలుగునో.
నీ అన్నదమ్ములు నీ ఆలు బిడ్డలు
నీ అన్నదమ్ములో నీ ఆలి పిల్లలో,
కంటి ముందు నాటకమమ్మ ఓ నరసమ్మ గారు, నీ వెంట ఎవరు రారమ్మా.
నీ కంటి ముందర నాటకమమ్మా ఓ లక్ష్మణ సమ్మ, నీ వెంట ఎవరు
నరసమ్మ ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఎది రాదు,
ఉన్న ఆస్తి శిరము కాదు చివరి దాకా ఏమి రాదు,
మట్టిలో నగలిసిపోతివే మా తల్లి గారు, ముక్తి నీకు ఎలా గలుగునే.
ఆ మట్టిలోన కలిసిపోతివే తల్లి నీకు ముక్తి నీకు ఎలా కలుగునో.
తరిగిడ జుందరిత లక్ష్మీ నరసమ్మ గారి ఆత్మశాంతికు సారి గోవిందో.
గోవిందా.
Pass tea.